నమస్తే, welcome to red TV. నేను మీ అలీ. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి jani master మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం.
సార్ చాలా బాగున్నాను సార్, సూపర్గా ఉన్నాను సార్. చెప్పండి సార్.
ప్రధానంగా ఈరోజు గతంలో 10 సంవత్సరాల క్రితం తెర వెనకాల ఉండి జనసేనకు పనిచేస్తున్నారు. ఈరోజు తెర ముందుకు వచ్చి పనిచేయడానికి ప్రధాన కారణం ఏంటి?
సార్ జనసేన ప్రభుత్వం రావాలి సార్, 10 మంది జనాలకి మంచి జరగాలి, రాష్ట్రం బాగుండాలని చెప్పి వచ్చాను సార్.
అదేవిధంగా జనసేనలోకి రావడానికి ముందు ఒక 3 నెలలు ఒక nellore నగరం మొత్తం తిరిగి అసలు సమస్య ఏముంది, ప్రజలు ఎలా ఉన్నారు ఏందనేది గమనించారు. అసలు ఏంది, ఎలా ఉంది సమస్య?
వాస్తవం చెప్పాలంటే పరిస్థితులు ఏం బాగాలేదు సార్. కరోనాకి ముందు అంతో ఇంతో కొంచెం ఏదో ఉండింది సార్. కరోనా తర్వాత ఏ అభివృద్ధి లేదు సార్, ఏమీ లేదు సార్. అంటే చేశారు, నేను కాదంటలేదు, చేశారు, కానీ అది చేతికి అందేది కింద పడిపోతే ఎలా ఉంటుంది సార్? అంటే మీరు ఏదైతే చేయాలని స్టార్ట్ చేశారో అది ఏది జరగలేదు సార్. డ్రైనేజ్ కావచ్చు, సపోజ్ ఒక చిన్న ఏట్లో మన పెన్న అనేది దాంట్లో మొన్న ఇప్పుడు నేను ఇప్పుడు చూసినా కూడా ఒక గోడ సగంలో ఉంటుంది, ఆగిపోయి ఉంటుంది. ఫస్ట్ ఏమో ఒకటి శాంక్షన్ చేశారు, మట్టి గోడ కడతామని చెప్పి. దాని తర్వాత మళ్ళీ దాని గురించి ఎత్తుకొని టెండర్లు మారి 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 సగం గోడ కమ్ములు మాత్రమే ఉండిపోయినాయి. అంటే దాని గురించి ఎగ్జాంపుల్ ఏం చెప్పాలి చెప్పండి, ఏం జరగలేదు పనులు. సో అందుకనే బీడీలు కట్టే దగ్గర నుంచి గవర్నమెంట్ జాబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు సమస్యలు చాలా ఉన్నాయి. ఆ సమస్యలు తెలుసుకున్నాను, ఒకటి ఒకటిగా నేను బయట పెడతాను. ప్రస్తుతానికి టిడ్కో ఇల్లులు ఏదైతే ప్రాబ్లం ఉందో అది ముందు తీసుకుని వస్తున్నాను. వాళ్ళకి ఇల్లులు ఇప్పించిన తర్వాత ఇమీడియట్లీ ఇంకొక సమస్యను తీసుకుని వెళ్తాను. చాలా ఉన్నాయి సమస్యలు. ఎవ్రీ వీక్ ఒకదాన్ని తీసుకుని వచ్చి వాళ్ళకి బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి న్యాయం జరిగేలా చూస్తాను సార్.
అదేవిధంగా అంగన్వాడీ కార్యకర్తలు ఆందోళనలో మీరు పాల్గొనడం జరిగింది. ఆ సమస్యను మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లారు.
అవును సార్, తీసుకుని వెళ్ళాను సార్. చెప్పాను అంగన్వాడీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఏదైతే మొన్న నేను వెళ్ళి కూర్చొని ఒక పాపం ఒక తల్లి ఆమె చనిపోయిందో ఇదంతా కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. ఆయన కూడా చాలా బాధపడ్డారు. చాలా బాధపడి వెంటనే ఆయన కూడా స్పందించడం జరిగింది. మెయిన్ ఎంత దూరం అయినా నేను వెళ్తానన్న దాని గురించి మంచి జరగాలి, వాళ్ళకి న్యాయం అంటే న్యాయంగా ఏది అడిగినా కూడా సార్ న్యాయం ఉండాలి సార్ దాంట్లో. అది అంగన్వాడీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, ఏదైనా కూడా న్యాయబద్ధంగా ఏదైతే అడుగుతారో అది ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను సార్. అది దాని గురించి నేను ఫైట్ చేస్తాను సార్.
మీరు జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ ఆశయాలను ముందు తీసుకెళ్ళడానికి వెళ్తున్నారు, జనసేన పార్టీని ముందు తీసుకుని వెళ్ళడానికి.
janasena అధినేత పవన్ కళ్యాణ్ గారి మనసులో లోపల ఉన్న ఆలోచనలు ఉన్నాయి సార్, మనిషి కూడా కాదు సార్. అలాగే ఇది ఏదైతే ఇది పెట్టారు కదా సార్, ఇది ఏదో నార్మల్గా పెట్టలేదు సార్. దీంట్లో చాలా అర్థాలు ఉన్నాయి సార్. అంటే నేను ఒక్కరికే చేయను న్యాయము, మన రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారో అంతమంది కలిసి చేస్తారు.
సో వాళ్ళతో పాటు నేను నడవాలి, నేను చేయాలి, ఒక కార్యకర్త లాగా. అంటే నేను ఏదో సీఎం లాగా ఆయన కళ్యాణ్ అన్న ఎప్పుడైనా ఒక మాట చెప్తాను, మధ్యలో సడన్లీ వచ్చాను. కళ్యాణ్ అన్న మైండ్ సెట్ ఏంటంటే రేపు సీఎం అయినా కూడా ఒక కార్యకర్తలాగా ఆయన పనిచేస్తారు. ఎందుకనంటే మేము దగ్గర నుంచి చూసాము, ఆయన ఒక హీరోలాగా ఎప్పుడు పనిచేయలేదు. సడన్లీ ఒక షార్ట్ జరుగుతుంది అనుకో, ఏదైనా ప్రాబ్లం ఉందనుకోండి, ఆయన పోయి పని చేస్తుంటాడు దాన్ని. ఆయన జస్ట్ అలా చూస్తే చాలామంది పని చేయొచ్చు, కానీ ఆయన పని వద్దు వద్దు నేను చేసుకుంటా, ఆయన చేసుకుంటాడు. అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఆయన ఆశయాలు ఏదైతే ఉన్నాయో దాన్ని తీసుకొని, ఆ మంచితనం ఏదైతే ఉందో ఆ మంచితనాన్ని తీసుకొని వెళ్ళాలని చెప్పి నేను ఆయన వెనకాల వెళ్తాను. కానీ పార్టీ గురించో లేదంటే ఏమంటారు, ఇది నాకు ఏదో పదవులు వస్తాయని చెప్పి దాని గురించి కాదు.
ఇటీవల కాలంలో మీరు ముస్లిం మైనార్టీ కొన్ని ఇల్లులు కూడా తిరగడం జరిగింది.
అవును సార్,
అయితే వాళ్ళ సమస్యలు మీకు చెప్పడం జరిగింది.
అవును సార్, చదువుకున్నారు.
కనీసం అరబ్బీ వదిలేస్తున్నారు, ఆ హాస్టల్స్ కూడా లేవు అని చెప్పేసి కూడా మీ దృష్టికి తీసుకురావడం జరిగింది.
అవును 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 సార్,
ఇది పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారా?
అవును. నేను చెప్పాను సార్, నేను తీసుకుని వెళ్ళాను. దాని గురించి మళ్ళీ చర్చలు చేస్తున్నాను నేను. ఏదైతే 2019 నుంచి వాళ్ళకి రావాల్సిన ఏదైతే హామీలు ఇచ్చారో అవి ప్రాపర్గా రాలేదు. ఏదో పేరుకే కొన్ని ఏదో పుస్తకాలను ఏదో ఇచ్చారు, కానీ కరెక్ట్ అయిన టీచర్స్ కానీ, కరెక్ట్గా ఆ టైంకి వాటర్, మంచి వాటర్ కానీ, ఏదైనా స్నాక్స్ తినడానికి కానీ ఏమీ లేవు సార్ అక్కడ. అది చూశాను. అరబ్బీ అనేది ఒక మంచి సార్, ఖురాన్ చదివించడం అనేది అంటే మంచి జరగడం. ఇప్పుడు సపోజ్ భగవద్గీత చదివిస్తున్నారు, బైబిల్ చదివిస్తున్నారు అంటే దాంట్లో అంత మంచిగా ఉంటుంది సార్, చెడు ఏది ఉండదు. సో అలానే ఖురాన్ అనేది చాలా పవిత్రమైన ఒక పవర్ అది. సో అలాంటిది ఖురాన్లో అన్నీ మంచిగా ఉంటాయి సార్. అంటే సమాజంలో ఎలా బతకాలా, ఎలా చేయాలా, ఎలా ఉండాలా, 10 మందికి ఎలా సహాయం చేయాలా, మనిషి అనే అతను ఉపయోగపడుతూ 10 మందికి ఉపయోగపడితే ఎలా బతకాలా అనే, అంటే మంచిగా ఉంటుంది కానీ దాంట్లో చెడు ఉండదు. సో అలాంటి మంచి చేయడానికి కూడా మీరు ఇచ్చిన మాటలు కానీ, పంపిస్తా అన్న పథకాలు కానీ ఏది ఇవ్వలేదు. సో అందుకే నాకు చాలా బాధ వేసింది. దాన్ని ముందు తీసుకొని రావటం, వాళ్ళు నా దగ్గర తీసుకొని వచ్చారు. అప్పుడు నాకు తెలిసింది, ఓ ఈ ప్రాబ్లమ్స్ ఈ ప్రాబ్లమ్స్ అని చెప్పి. ఇదే నేను కళ్యాణ్ గారికి చెప్పడం జరిగింది. కళ్యాణ్ అన్న ఇమీడియట్లీగా మనం చేద్దాము, మనం దీన్ని ఇమీడియట్లీగా బయటికి తీసుకుని వద్దాం, వాళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఉన్నాయో నువ్వు చూసుకోనంటే నేను వెంటనే దానికి సంబంధించింది ఏదైతే ఉన్నాయో ఒక సంవత్సరానికి ఏదైతే ఉన్నాయో నెలకి సరిపోయే ఒక వాళ్ళ వసతులు ఏదో నేను ఇస్తానని చెప్పాను. అది నేను ఒక్కనే ఒక మద్రసను రెండు మద్రసకి ఇస్తే సరిపోదు. సో ప్రభుత్వం ఇస్తే ఇంకా బాగుంటుంది అనేది నా ఒపీనియన్.
అదేవిధంగా nellore సిటీ నుంచి వైసీపీ తరపున ఖలీల్ గారిని నిలబెట్టడం జరిగింది. అదేవిధంగా టీడీపీ జనసేన పొత్తు మీద జానీ మాస్టర్ని నిలబెట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి బాగా వినిపిస్తుంది. ఒకవేళ అవి ఇస్తే మీరు పోటీ చేస్తారు?
ఖచ్చితంగా కళ్యాణ్ అన్న కానీ నాకు జానీ nellore నుంచి చెయ్యి అని అంటే nellore నుంచి చేస్తా, చెయ్యొద్దు అని అంటే నేను అసలు దాని జోలికి కూడా రాను. బట్ పార్టీ గురించి కష్టపడతా, కళ్యాణ్ అన్న గురించి కష్టపడతాను. చెయ్యమంటే ఖచ్చితంగా చేస్తాను సార్. యా
మీరు అడిగారా ఇట్లా nellore సిటీ నుంచి ముస్లిం మైనార్టీ నిలబడుతున్నాను, నేను నిలబడుతున్నాను?
సార్, నేను ఎప్పుడు కళ్యాణ్ అన్న దగ్గర పోయి అన్న నాకు సీట్ కావాలి, నేను nellore నుంచి చేస్తాను, లేదంటే అక్కడి నుంచి చేస్తాను, ఇక్కడి నుంచి, నేను ఎప్పుడు అడగల. నేను అసలు ఆ ఉద్దేశంతో నేను వెళ్ళా.
నేను ఆయన దగ్గరికి వెళ్ళిందంటే ఆయన సిద్ధాంతాలు నచ్చినాయి. నేను నా గురించి నేను ఈ పార్టీలో చేరలేదు సార్, నా గురించి దీంట్లోకి రాలేదు సార్. కళ్యాణ్ అన్న మంచి వ్యక్తి, ఆయన ఆశయాలు బాగున్నాయి, ఆయన సీఎంగా నేను చూడాలనుకుంటున్నాను. ఆయన సీఎంగా కూర్చుంటే ఖచ్చితంగా మంచి చేస్తాడు, అదే నా ఆశయం సార్. ఇంకేం లేదు
ఇప్పుడు మీరు 3 నెలలు ప్రజల్లో తిరిగారు, 5 సంవత్సరాల నుంచి ఈ వైసీపీ ప్రభుత్వం చూస్తున్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం మీద మీ కామెంట్స్?
సార్. నేను చెప్పడం కంటే జనాలు చాలామంది చెప్పారు సార్, ఒకటి రెండా సార్, మీ కళ్ళ ముందే చాలామంది చూశారు ఈ జరిగే అన్నీ కానీ సార్. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను సార్. నేను నా ప్రభుత్వం వస్తే మద్యపానం బంద్ చేస్తా, అప్పుడు దాకా నేను ఇది మద్యపానం కొంచెం కొంచెం బంద్ చేసుకొని టోటల్గా బంద్ చేసిన తర్వాత మీ దగ్గర వచ్చి ఓటు అడుగుతా అని చెప్పి అడిగారు సార్. సో దానికి ఒకటి సమాధానం చెప్పమని సార్ సరిపోతుంది. అంటే చేశాడా చేయలేదా అనే దానికి
వాళ్ళు చెప్తున్నారు కదా, మా సంక్షేమ పథకాలు అన్నీ ఇచ్చాము, సో మనకు 175కు 175 వేయడానికి ప్రజలు అంగీకరిస్తున్నారు, సో మాకు ఈసారి 175 175 వస్తాయని కూడా ధీమతో ఉన్నారు.
సార్. దీనికి నేను కాదు సార్, ప్రజలు ఓటుతో చూపిస్తారు సార్. 175 వస్తాయా ఇంకా వేరే వస్తాయని చెప్పి సార్, అంతే. నా నవ్వుకి అర్థం చేసుకుని అంతే
చివరిగా మీరు ఈ ఎలక్షన్లో ఎలా చేయబోతుంది, ఎలాంటి ఎజెండాతో ముందుకు వెళ్ళబోతుంది?
సార్. మా పార్టీ ఎజెండా కానీ మా ఎజెండా కానీ సామాజిక న్యాయం చేయటం, సో అందరూ ప్రజలందరూ బాగుండటం, సో వాళ్ళ బాగు గురించి మేము ఎంత దూరం వెళ్తాం, ఒక సైనికుల్లా పనిచేస్తాం సార్, అంతే
ఈసారి పొత్తు 3 పార్టీలు ఉండబోతుంది, బీజేపీ, టీడీపీ, జనసేన. కానీ మీరు ముస్లిం మైనార్టీగా ఉన్నారు, కానీ ముస్లిమ్స్ మీకు నమ్మే పరిస్థితి ఉందా?
సార్. ఖచ్చితంగా నమ్ముతారు సార్. ఎందుకనంటే సార్, మన అనుకుంటే ఒకరు ఉంటే సార్ ఆ ప్లేస్లో ఏం జరుగుతుందో తెలుస్తుంది సార్. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు పోటీలో ఉంటేనే తెలుస్తుంది సార్ మనం పరిగెయాలా లేదా ఏదైనా చేయాలని చెప్పి. సో ఆటలో ఉంటేనే తెలుస్తుంది సార్ ఏం ఆట ఆడాలని చెప్పి. అలాగా మన అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటేనే తెలుస్తుంది సార్. అంటే అక్కడ చేరాలి కదా సార్. సో చేరాలని అంటే ఒక వ్యక్తి మన వ్యక్తి ఒకడు ఉండాలి. సో ఆ ప్రాబ్లమ్స్ ఏదైతే ఉన్నా కళ్యాణ్ దగ్గర తీసుకుని వెళ్తాను, ఖచ్చితంగా ఆయన ఆ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేస్తారు.